ధర్మదర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ పురాణం ప్రథమాధ్యాయం, వైశాఖ మాస ప్రశస్తి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసాం తతో జయముదీరయాత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవై నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. సూత మహాముని వారికి వైశాఖ మాస వ్రత మహత్యాన్ని గురించి ఇలా వివరించాడు. మహర్షులారా వినండి. పూర్వం రాజర్షి అయిన అంబరీషుడు నారద మహర్షిని చూసి, మునీంద్ర, అన్ని మాసాల్లోనూ వైశాఖ మాసం శ్రేష్టమైంది. అది శ్రీ మహావిష్ణువునికి ప్రీతిపాత్రమైంది అన్నారు కదా. వైశాఖ మాసం ఎందువల్ల శ్రేష్టమైంది? అది శ్రీ మహావిష్ణువునికి ప్రీతిపాత్రమైంది అన్నారు. పూజ, వ్రత, దానాదులు ఏ దేవుణ్ణి ఉద్దేశించి చేయాలి? ఈ విషయాలన్నీ సమగ్రంగా నాకు చెప్పండి అని వినయపూర్వకంగా ప్రార్థించాడు.